ఏపీ శాసన మండలిలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తొలిసారిగా మాట్లాడారు రాష్ట్రంలోని పంచాయతీలో డంపింగ్ యార్డ్ల ఏర్పాటుపై మండలిలో చర్చ జరిగింది ఈ విషయంపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమాధానంగా మాట్లాడుతూ పంచాయతీలో డంపింగ్ యార్డ్ల నిర్వహణ అవసరాన్ని గుర్తించినట్లు తెలిపారు డంపింగ్ యార్డ్ లో నిర్వహణ అందరి బాధ్యత అని తెలిపారు స్కూల్స్ ఏర్పాటు చేయడానికి సెంటు భూమి లేని పంచాయతీలు ఉన్నాయని అన్నారు ఈ నేపథ్యంలోనే పది పదిహేను పంచాయతీలు కలిపి ఒక డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయాలన్న ఆలోచన చేస్తున్నామని అన్నారు త్వరలోనే డంపింగ్ యార్డ్ల ఏర్పాటు నిర్వహణపై ఒక విధానం తీసుకొస్తామని స్పష్టం చేశారు జగన్ ప్రభుత్వంలో పంచాయతీ భవనాలు ఇతర కార్యక్రయాలకు రంగులు వేయడానికి ఆయన ఖర్చుపై పవన్ కళ్యాణ్ సమాధానం ఇచ్చారు పంచాయతీలో సచివాలయం భవనాలకు రంగులు వేయడానికి నూట కోట్లు ఖర్చు అయిందని తెలిపారు ఇందులో రంగులు వేయడానికి నలభై తొమ్మిది కోట్లు రూపాయలు అయ్యాయని అన్నారు వాటిని తొలగించి తిరిగి రంగులు వేయడానికి యాభై రెండు కోట్లు పైగా ఖర్చు అయిందని పవన్ కళ్యాణ్ వెల్లడించారు సంపద సృష్టించే కేంద్రాలు మూడోదో రెండవ దానికి మూడో దానికి అవును అండి జీఓఎంఎస్ నెంబర్ సెవెంటీన్ పిఆర్ పిఆర్ అండ్ ఆర్డి పంచాయత్ శాఖ ఇరవై మూడు మూడు రెండు వేల పదిహేడు ప్రకారం ప్రభుత్వం అన్ని గ్రామ పంచాయతీల్లో యుద్ధ ప్రాతిపాదికన ఘన వ్యర్థ సంపద నిర్వహణను అమలు చేయాలని ఆదేశించింది మరి మునుపటి డంపింగ్ యార్డు చెత్త నుండి సంపద సృష్టి కేంద్రాలుగా మార్చడమైంది ఈ కింద కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేయబడింది మరి ప్రస్తుతం అమలు చేయబడుతుంది ఇప్పటి వరకు ఎస్డబ్ల్యూపీసీలు నిర్మించని రెండు వే నిర్మించని రెండు వేల ఐదు వందల పద్దెనిమిది గ్రామ పంచాయతీల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల్లో నిర్మాణాలు చేపట్టడం చేపట్టబడుతున్నాయి అలాగే రాష్ట్రంలో నిర్మించిన పది వేల ఎనిమిది వందల ఎనిమిది ఎస్డబ్ల్యూపిసిలో తొమ్మిది వేల మూడు వందల యాభై రెండు పనిచేస్తున్నాయి పూర్తిగా పనిచేసేవి ఐదు వేల ఐదు వందల యాభై ఆరు పాక్షికంగా పనిచేసేవి మూడు వందల ఎనిమిది వందల ఇరవై ఆరు పాక్షికంగా పనిచేసే మూడు వందల ఎనిమిది వందల ఇరవై ఆరు ఎస్డబ్ల్యూపీసీలు మార్చి ఇరవై ఐదు నాటికి పూర్తిగా పనిచేసే స్థా స్థితికి అప్గ్రేడ్ చేయబడతాయి పద్నాలుగు వందల ఇరవై ఆరు పనిచేయని ఎస్డబ్ల్యూపీసీలని మార్చి ఇరవై ఇరవై ఐదు నాటికి పనిచేసే స్థితికి పునరుద్ పునరుద్ధరించడం అవుతుంది రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలకి చెత్త నుండి సంపద సృష్టి కేంద్రాలుగా క్రమం తప్పకుండా నిర్వహించేందుకు వీలుగా ప్రభుత్వం అవసరమైన చర్యలు తీసుకుంటుంది తద్వారా రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి అవి స్వయం సమృద్ధిగా మారుతాయి కేంద్ర ఆర్థిక పదిహేను ఆర్థిక సంఘం నిధులు మరియు గ్రామ పంచాయతీలు సాధారణ నిధులు ఎస్డబ్ల్యూపీసీలు కార్యకలాపాలు మరియు నిర్వహణకు కేటాయించబడ్డాయి ఏపీ మాక్ఫెట్ భాగస్వామ్యంతో వర్మీ కంపోస్ట్ విక్రయాన్ని ప్రోత్సహించడం అవుతున్నది అలాగే పిఆర్ వన్ యాప్ ద్వారా ఎస్డబ్ల్యూపీసీలు ప్రయోజనాత్మక స్థితి క్రమం తప్పకుండా పర్యవేక్షించబోతుంది